మీ ఇల్లు మెరిసేలా ఉండటానికి నిజమైన రంగు కలిగిన పెయింట్ని ఉపయోగించడం చాలా అవసరం. అది మనకి అసలు సిసలైన పుట్టీలో లభిస్తుంది. ఇది ఒక వైట్ సిమెంట్ ఆధారిత వాటర్ రెసిస్టెంట్ పుట్టీ. దీనిలోని ఉన్నతమైన బోండింగ్, మృదువైన ఫినిషింగ్ మరియు కవరేజ్ పెయింటింగ్కు అనువైనదని రుజువు చేస్తుంది. ఇది పెచ్చులను, ఫంగస్ మరియు ఆల్గేలను నివారిస్తుంది మరియు ఉపరితలానికి మృదువైన నిగనిగలాడే ఫినిషింగ్నిస్తుంది. దీన్ని ప్లాస్టర్, ఆర్సీసీ, కాంక్రీట్ ఉపరితలాలపై సులభంగా పెట్టవచ్చు. ఉపరితలాన్ని తడిపిన తరువాత దీన్ని అప్లై చేయాలని గుర్తుంచుకోండి. ఇది రెండు రకాలుంటుంది: వాల్కేర్ మరియు wall care putty matte finishing. Matte finishing గోడల అసమాన ఉపరితలాలను సరిచేయడానికి మొదటి కోటింగ్ కొరకు ఉపయోగించబడుతుంది. అలాగే ఫినిషింగ్ కోసం రెండు పొరలుగా పెట్టండి. దీని మందం 1.5 mm కంటే ఎక్కువ ఉండకూడదు. దీనికి క్యూరింగ్ చేయాల్సిన అవసరం లేదు. బిర్లా వాల్ కేర్ పుట్టీ ఇది POP కంటే మంచి ఎంపిక. ఇది POP లాగా నీరుని పీల్చుకోదు. అందుకే దీనిపై పెయింటింగ్ చేయడానికి ముందు ప్రైమర్ కోట్ వేయవలసిన అవసరం లేదు. వాల్ కేర్ పుట్టీ గురించి ఇవండి కొన్ని విషయాలు. నిర్మాణ సంబంధిత ఉత్పత్తులు మరియు సేవల కోసం మీకు సమీపంలో ఉన్న అల్ట్రాటెక్ బిల్డింగ్ సొల్యూషన్ స్టోర్స్ను సందర్శించండి. చూస్తూ ఉండండి గృహానికి సంబంధించి అల్ట్రాటెక్ తరపు నుండి.